మీకు ఇట్లా అవుజరెస్ట్ మీతో పాటు అంటే ఓకే అంటే మీరు ఇక్కడే ఉంటారు ఓకే మీరు ఇక్కడే ఉంటాం నేనేమంటా మీ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను కమ్యూనిటీ బయట ఉంటారు ఈ కమ్యూనిటీలో ఉంటే నేను ఒప్పుకోను ఎందుకంటే మిగతా నాతో పాటు చాలా మంది ఫ్లాట్ వాళ్ళు ఉన్నారు నేనేమంటున్నా మీరు ఇక్కడ ఉండ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి మీరు బయటికి వెళ్ళిపోయి ఉండండి నేను పోవాలనుకున్నప్పుడు నేనే వస్తాను బాగా

వాళ్ళు చెప్తే మీరు వాళ్ళు స్టేషన్ తీసుకపోతే పోయినాము వాళ్ళకి మేము మాది వాళ్ళు విన్నారు ఇక్కడ ఇష్యూ లేదు నా బాధ్యత ఏంది నా ఆఫీస్ మీద నేను వర్క్ చేసుకోవడం ఆఫీస్ కాడ ఉండండి నేనే వస్తా కూర్చుంటాను కానీ కూర్చోండి ఈ కమ్యూనిటీలో ఉండడం అనేది కరెక్ట్ కాదు కమ్యూనిటీలో ఎవరికి ఇబ్బంది నేనేమంటున్నా నేను మా వల్ల ఎవరికి ఇబ్బంది జరగదు కానీ ఈ కమ్యూనిటీలో ఉంటా వాళ్ళు ఉంటారు వాళ్ళు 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 డిస్టర్బ్ అవుతారు మీరు పోయి గేటు బయట ఉండండి ఒకవేళ నేను పోవాలనుకున్నప్పుడు రాజుగారిని నేను పోవాలనుకుంటున్నాను ఇది నా పరిస్థితి అని చెప్తాను నేను పోవాలనుకున్నప్పుడు నేను తీసుకుందా ఇంట్లో ఉన్న తర్వాత నేను ఆఫీస్ కార్డు ఇవ్వండి కూడా నేను ఆఫీస్ కార్డుకి అయితే పోవాలి కదా నేను న్యూస్ అయితే చేసుకోవాలి కదా నాకు రీవెన్స్ అయితే ఉంటుంది కదా పబ్లిక్ వస్తారు కదా అది నా విధులను నేను ఫ్రెండ్ అడ్డుకుంటాను ప్రజలు నా దగ్గరికి వస్తారు వాళ్ళు కలవాల్సిన బాధ్యత రాకుంది దాని మీరు అడ్డుకోవడం తప్పు ఒకటే పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూలో ఒకవేళ ఏదైనా జరుగుతుంది సో ఎప్పుడు ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ వచ్చిందో ఇప్పుడు ఏంటి వచ్చిందా అన్న మీరు ఉండడం వల్ల కూడా మిమ్మల్ని చూసి ప్రొవోక్ అయ్యి అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటుంది నేను ఏమంటున్నాను సో ఆ ఉద్దేశం ఉద్దేశంతో నేను ఆ ఆ తరహా ఆలోచించట్లేదు ఆ తరహా లేదు పోతే నా కుటుంబానికి ఏదో ఒక సాయం చేయాలనేటువంటి అంతవరకే మేము మాట్లాడుకుంది కానీ మేమేదో ఏదో దాని ద్వారా చేయాలి ఏదో చేయాలని ఇంటెన్షన్ మాకు ఆ రోజు లేదు ఈ రోజు లేదు ఏ రోజు లేదు మనిషి ప్రాణం పోయింది అది ఏదైనా చేయాలని మా కమిటీలో మాట్లాడుకున్నాం అంతవరకే కాదు ఇంకొకటి కాదు మేము ఏదో చేసి ఇంకో దాని ద్వారా ఎవరిని ఇబ్బంది పెట్టే ఇంటెన్షన్ మాకు లేదు మేము క్లియర్గా నేను నేను ఇప్పుడు కోను నేను పది గంటల తర్వాత మేము పోవాలనుకున్నామాట వాస్తూ ఆఫీస్కి పోవాలి వర్క్స్ చేసుకోవాలి మీరు ఆఫీస్ కాడము నాకు

మీరు మాట్లాడండి అధికారులతో సార్ ఆయన ఆఫీస్ పోతా అంటారు సార్ మరి ఆఫీస్ దాకా అలో చేయాలని చెప్పి మాట్లాడి చెప్పండి నేను పోవాలనుకుంటే రాజుగారు నేను మీ భాష ఆదేశం మేరకు నడవను నా ప్రజల ఆదేశం మేరకు నడుస్తాను నేను అమ్మా